భారతదేశంలో semiconductor రంగం తీవ్రమైన మార్పులకు గురవుతోంది. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో సమావేశమైన కేబినెట్ ఇండియా semiconductor మిషన్ కింద నాలుగు కొత్త ప్రాజెక్టులను ఆమోదించింది. ఈ నిర్ణయం భారతదేశంలో semiconductor రంగానికి ఒక కొత్త శకాన్ని ప్రారంభించింది. మొత్తం పది ప్రాజెక్టులు ఇప్పుడు మిషన్ కింద ఉన్నాయి. ఇవి ఆరు రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ అరవై లక్షల కోట్ల పెట్టుబడితో జరుగుతున్నాయి. ఈ ప్రాజెక్టులు నేరుగా రెండు వేలు మందికి పైగా నైపుణ్య ఉద్యోగాలను సృష్టిస్తాయి మరియు పరోక్షంగా ఇంకా ఎన్నో అవకాశాలు ఏర్పడతాయి. ఇది భారతదేశాన్ని సాంకేతిక శక్తిగా మార్చడంలో కీలక పాత్ర పోషిస్తుంది, ఎందుకంటే సెమికండక్టర్లు ఎలక్ట్రానిక్ పరికరాలు, ఆటోమోటివ్, రక్షణ మరియు డేటా సెంటర్లలో అత్యంత ముఖ్యమైనవి. ఈ విజయం మన దేశ గర్వాన్ని పెంచుతుంది మరియు భవిష్యత్లో మన ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేస్తుంది. ఈ నాలుగు ప్రాజెక్టులు సిక్సమ్ private limited, Continental Device India private limited, మూడు డి గ్లాస్ సొల్యూషన్స్ ఐఎన్సీ మరియు advanced system and package technologies సమ్మేళనంతో ఏర్పడుతున్నాయి. ఈ సంస్థలు ఒడిషా, పంజాబ్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో semiconductor ఉత్పాదక యూనిట్లు నిర్మిస్తున్నాయి. ఈ ప్రాజెక్టులు టెలికాం, ఆటోమోటివ్, డేటా సెంటర్లు, వినియోగదారు ఎలక్ట్రానిక్స్ మరియు పారిశ్రామిక రంగాల్లో పెరుగుతున్న డిమాండ్ను తీర్చగలవు. ఈ నిర్ణయం భారతదేశాన్ని స్వయం సమర్థ semiconductor దేశంగా మార్చే దిశగా ఒక పెద్ద అడుగు మరియు చైనా, తైవాన్ వంటి దేశాలతో పోటీపడే సామర్థ్యాన్ని ఇస్తుంది. ఈ ప్రాజెక్టులు భారత్ను గ్లోబల్ semiconductor మార్కెట్లో ముందుండేలా చేస్తాయి. ఇది మన దేశ ఆర్థిక మరియు సాంకేతిక పురోగతికి బలాన్ని ఇస్తుంది. సిక్సమ్ ప్రైవేట్ లిమిటెడ్ యూకేలోని క్లాసిక్ వేఫర్ ఫ్యాబ్ ఎల్టీడీతో కలిసి ఒడిషాలో భువనేశ్వర్ ఇన్ఫోవ్యాలీలో భారతదేశంలో తొలి వాణిజ్య silicon carbide compound semiconductor fab ఏర్పాటు చేయబోతుంది. ఈ ఫ్యాబ్ సంవత్సరానికి అరవై వేలు వేఫర్స్ మరియు తొంభై ఆరు మిలియన్ ప్యాకేజింగ్ యూనిట్లు తయారు చేసే సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇది రక్షణ, ఎలక్ట్రిక్ వాహనాలు, రైల్వేలు, డేటా సెంటర్లు, వినియోగ పరికరాలు మరియు సోలార్ ఇన్వర్టర్లకు అవసరమైన పరికరాలను అందిస్తుంది. ఈ ప్రాజెక్ట్ భారత్ను సిలికాన్ కార్బైడ్ టెక్నాలజీలో ముందుండేలా చేస్తుంది. ఇది మన దేశ గర్వాన్ని పెంచుతుంది మరియు పర్యావరణ స్నేహపూర్వక టెక్నాలజీలకు బలాన్ని ఇస్తుంది. మూడు డి గ్లాస్ సొల్యూషన్స్ ఐఎన్సీ కూడా ఒడిషాలో అధునాతన ప్యాకేజింగ్ మరియు ఎంబెడెడ్ గ్లాస్ సబ్స్ట్రేట్ ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేస్తోంది. ఈ ప్రాజెక్ట్ మూడు డి హెటరోజీనియస్ ఇంటిగ్రేషన్ మాడ్యూల్స్ వంటి ఆధునిక ప్యాకేజింగ్ టెక్నాలజీతో రక్షణ, high performance computing, A I, automotive మరియు ఫోటోనిక్స్ రంగాలకు సేవలందిస్తుంది. ఇది సంవత్సరానికి అరవై తొమ్మిది వేల ఆరు వందలు గ్లాస్ ప్యానెల్ సబ్స్ట్రేట్లు మరియు యాభై మిలియన్ అసెంబ్ల్డ్ యూనిట్లు ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉంటుంది.
ఈ ప్రాజెక్ట్ భారత్ను గ్లాస్ బేస్ టెక్నాలజీలో ముందుండేలా చేస్తుంది. ఇది మన దేశ సాంకేతిక పురోగతికి బలాన్ని ఇస్తుంది మరియు ప్రపంచ మార్కెట్లో పోటీపడే సామర్థ్యాన్ని పెంచుతుంది. అసెప్ టెక్నాలజీస్ ఆంధ్రప్రదేశ్లో అపాక్ట్కో ఎల్టీడీ, దక్షిణ కొరియా భాగస్వామ్యంతో semiconductor ఉత్పత్తి యూనిట్ ప్రారంభిస్తోంది. ఈ ప్రాజెక్ట్ మొబైల్ ఫోన్లు, సెట్టాప్ బాక్సులు, ఆటోమొబైల్ ఎలక్ట్రానిక్స్ మరియు ఇతర వినియోగదారు ఉత్పత్తులకు semiconductor అసెంబ్లీని అందిస్తుంది. ఇది సంవత్సరానికి తొంభై ఆరు మిలియన్ యూనిట్ల ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ను semiconductor హబ్గా మార్చుతుంది. ఇది రాష్ట్ర ఆర్థిక వృద్ధికి బలాన్ని ఇస్తుంది మరియు యువతకు సాంకేతిక ఉద్యోగాలను అందిస్తుంది. Continental Device India P V T L T D పంజాబ్లోని మొహాలీలో బ్రౌన్ఫీల్డ్ విస్తరణతో semiconductor ప్లాంట్ను మెరుగుపరుస్తోంది. ఈ ప్రాజెక్ట్ మాస్ఫేట్స్, ఐజీబీటీస్, స్కాట్కాయ్ డయోడ్స్ మరియు ట్రాన్సిస్టర్లు లాంటి శక్తి పరికరాలను తయారు చేస్తుంది. ఇవి సిలికాన్ మరియు సిలికాన్ కార్బైడ్ ఆధారంగా ఉంటాయి. సంవత్సరానికి నూట యాభై ఎనిమిది మిలియన్ యూనిట్లు ఉత్పత్తి సామర్థ్యం కలిగి ఉంటుంది. ఈ పరికరాలు ఈవీస్, పునరుద్ధరణ శక్తి, పవర్ కన్వర్షన్ మరియు కమ్యూనికేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లకు ఉపయోగపడతాయి. ఈ విస్తరణ పంజాబ్ను టెక్నాలజీ హబ్గా మార్చుతుంది. ఇది రాష్ట్ర ఆర్థిక మరియు సాంకేతిక పురోగతికి సహాయపడుతుంది. భారత ప్రభుత్వం semiconductor పరిశ్రమను బలోపేతం చేయడానికి రెండు వందల డెబ్బై ఎనిమిది విద్యాసంస్థలు మరియు డెబ్బై రెండు స్టార్టప్లకు మద్దతు ఇస్తోంది. టాలెంట్ డెవలప్మెంట్ ప్రోగ్రాంల ద్వారా అరవై వేలు మంది విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. ఇది పరిశ్రమ అవసరాలకు అనుగుణంగా ఉంటుంది. ఈ ప్రయత్నాలు భారత్ను స్వయం సమర్థ semiconductor దేశంగా మార్చడంలో కీలకమైనవి. ఇది మన దేశ సాంకేతిక స్వాతంత్ర్యాన్ని పెంచుతుంది మరియు గ్లోబల్ సప్లై చైన్లో మన స్థానాన్ని బలపరుస్తుంది.